Appsc group two మెయిన్స్లో paper one A P history part ఏలో ఉందండి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. సో ఈ వీడియో నుంచి ఏపీ హిస్టరీకి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం. టాప్ థర్టీ ఇంపార్టెంట్ బిట్స్లో మనకి ప్రీవియస్ బిట్స్ కూడా కవర్ అవుతాయి అన్నమాట. ఓకేనా? నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ చదువుతాను, చదివి కొంచెం పాజ్ ఇస్తాను, అంతలో మీ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి, లేకపోతే వీడియో అయినా పాజ్ చేసి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. నేను క్వశ్చన్ చదివాక పాజ్ ఇచ్చిన తర్వాత ఆన్సర్ చెప్తాను. ఓకేనా? ఎక్కడైనా ఎక్స్ప్లెనేషన్ అవసరమైనా చెప్తాను. సో స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి, ఈ క్రింది వాటిలో హోమోసెపియన్ మానవుడు ఆవిర్భవించిన కాలం గుర్తించండి. దీనికి ఆన్సర్ వచ్చి అంతిమ ప్రాచీన శిలాయుగం. ఓకేనా? దీన్నే అప్పర్ పేలియోలిథిక్ ఏజ్ అంటారు. సో దీనిలోనూ మనకి మానవుడు బ్లేడ్స్ వాడాడు, షార్ప్ బ్లేడ్స్ అనమాట. ఓకేనా? అలాగా ఎవల్యూషన్ వచ్చింది. సో హోమోసెపియన్స్ అనేది ఇక్కడే ఆవిర్భవించారనమాట. సెకండ్ బిట్ చూద్దాం. స్థిర నివాసాలు ఏ యుగంలో ఏర్పాటు చేసుకున్నారు? స్థిర నివాసాలు. సో దీని ఆన్సర్ వచ్చి ఆప్షన్ వన్ నవీన శిలాయుగం. ఓకేనా? మానవుడు పరిణామ క్రమంలోన అలాగా ఒక్కొక్క యుగం దాటి నవీన శిలాయుగంకి వచ్చాక గుంపులు గుంపులుగా ఉండే మనస్తత్వం నుంచి అలాగా పర్మనెంట్ సెటిల్మెంట్స్, పర్మనెంట్గా ఒక దగ్గర ఉండడం స్టార్ట్ చేశాడు. నెక్స్ట్, చిత్రాలంకృత మృణ్మయ పాత్రలు ఏ జిల్లాలో లభ్యమైనవి? దీనికి ఆన్సరు ఆప్షన్ వన్ కర్నూలు పాతపాడు అనమాట. ఓకేనా? కర్నూలు జిల్లా పాతపాడు. నెక్స్ట్ బిట్, ఆంధ్రప్రదేశ్లో బృహత్ శిలాయుగానికి సంబంధించిన క్రింది వాటిని జతపరచండి. ఇది మ్యాచింగ్ అండి. సో ఈ మ్యాచింగ్ మనం చూసుకుంటే రాతి వలయ సమాధులు అన్నాడు. ఓకేనా? రాతి వలయ సమాధులు. సో రాతి వలయ సమాధులు అంటే మనకి ఎక్కడ వస్తుంది? తాడిపత్రిలో వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ రెండోది ఏంటి? డాల్మెన్ సమాధులు అన్నాడు. సో డాల్మెన్ సమాధులు మనకి ఎక్కడ వస్తాయి? కమలాపురం. కమలాపురం. నెక్స్ట్ శిష్ట్ సమాధులు, మెన్హీర్ సమాధులు. ఈ సమాధులు టైప్స్ ఉంటాయి మీకు తెలుసు కదా. సో శిష్ట్ సమాధులు అని అంటే మనకి ఎక్కడ వస్తాయి? పుంగునూరు. సో పుంగునూరులో వస్తాయి. ఓకేనా? మెన్హీర్ సమాధులు అంటే ఇంకేముంది లాస్ట్ ఈ ఒక్క ఆప్షన్ ఉందిగా, సో కళ్యాణ్ దుర్గం. ఓకేనా? ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ సైట్స్ ఎక్కడ ఉన్నాయి అనేది ఒకసారి చూసుకోండి. సో దీనికి ఆప్షన్ మనకి ఏమవుద్ది? As it is one two three four అవుద్ది, ఆప్షన్ వన్. ఓకేనా? ఇది మ్యాచింగ్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో పాత రాతి యుగానికి చెందిన చోటు ఏది? Fifth question.
పాతరాతి యుగం. సో దీని ఆన్సర్ వచ్చి ఆప్షన్ టూ, బిల్ల స్వర్గం. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూడండి. సిక్స్త్ క్వశ్చన్లో ఈ క్రింది వాటిలో సరైన వ్యాఖ్యను అంటే కరెక్ట్ కరెక్ట్ సెంటెన్స్ అనమాట. ఓకేనా, గుర్తించండి అన్నాడు. ఓకేనా, అలెగ్జాండర్ కన్నింగ్హమ్ బృహత్ శిల అనే పదాన్ని వాడారు, తొలిసారిగా వాడి వాడారు అని ఇచ్చాడు. రెండోది జాన్ మార్షల్ భారత పురావస్తు శాఖ యొక్క తొలి డైరెక్టర్ తొలి డైరెక్టర్ అని ఇచ్చాడు. ఓకేనా, సో ఇతను అంటే మనం ఇవి రెండిట్లో సరైనది ఏది అని చూడాలి. సో దీని ఆప్షన్ వచ్చి ఫోర్ అండి, ఏవి కాదు. అలెగ్జాండర్ కన్నింగ్హమ్ బృహత్శిల అనే పదాన్ని ఫస్ట్ తను ఇవ్వలేదన్నమాట. ఆ పదాన్ని అది ఇచ్చింది ఎవరు అని అంటే మనకి యాంగిల్నాన్ హర్బర్ట్ అనే అతను ఇచ్చాడనమాట, బ్రిటిష్ అతను. ఆ తర్వాత తొలి డైరెక్టర్ కూడా ఈయన కాదు, అలెగ్జాండర్ కన్నింగ్హమ్ అతను తొలి డైరెక్టర్ అనమాట. ఇతను తొలి డైరెక్టర్. ఓకేనా, జాన్ మార్షల్ కాదు. అందుకే రెండు కూడా తప్పు, సరైనవి రెండు కాదు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో జొన్నవాడ గ్రామంలో పురావస్తు శాస్త్రవేత్తలు ఏ రకమైన బృహత్ శిలా సమాధులు కనుక్కున్నారు? Seventh bit. So దీనికి ఆప్షను రాతితో తొలిచిన సమాధులు, ఆప్షన్ వన్ అండి ఆన్సర్. ఓకేనా. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, బ్రహ్మలిపితో కూడిన ప్రాచీన చిత్రలేఖనం బయల్పడిన ప్రాంతం ఏది? గుర్తించండి. ఎయిత్ క్వశ్చన్, బ్రహ్మలిపితో కూడిన ప్రాచీన చిత్రలేఖనం బయల్పడిన ప్రాంతాన్ని గుర్తించండి. దీనికి option two Ketavaram. Next ninth question, ఈ క్రింది వాటిలో బృహత్ శిలాయుగ సంస్కృతికి సంబంధించిన సరైనది కానిది అంటే రాంగ్. ఇందులో రాంగ్ ఏంటని అడిగాడు చూడండి. బృహత్ శిలాయుగ ప్రజలు భిన్న సంస్కృతులు మరియు భిన్న మతాలను ఆచరించారు, ఇది రైటే. వీరికి పునర్జన్మయందు విశ్వాసం కలదు, ఇది కూడా రైటే, ఇది రైటే. సో ఇది రైటే, ఇది రైటే. నెక్స్ట్ వీరిలో మూఢ విశ్వాసాలు, ఇది కూడా రైటే. తాయెత్తులు అవన్నీ వాడేవారుగా, ఇది కూడా రైటే. నెక్స్ట్ బృహత్ శిలా సంస్కృతి ప్రధానంగా ఉత్తర భారతదేశంలో మాత్రమే ఉంది అన్నది తప్పు, దక్షిణ భారతదేశంలో కూడా ఉంది. బృహత్ శిలాయుగం అంటే మెగాలిత్స్ అనమాట. మనకి ఇక్కడ కూడా బయటపడ్డాయిగా సమాధులు, ఆ సమాధులు ఇక్కడ కూడా బయటపడ్డాయి, దక్షిణ భారతదేశంలో కూడా ఉంది. ఓకేనా, ఇది దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్.
నెక్స్ట్, కాల్చిన బంకమట్టితో చేసిన శవపేటిక ఏ రకముకు చెందినది? మీకు ఇందాక చెప్పాను ఆ మ్యాచింగ్లో కూడా. ఈ శవపేటికలు మెగాలిత్స్ అంటే బృహత్ శిలాయుగంలో ఉన్న ఈ శవపేటికల యొక్క రకాలు మనం తెలుసుకోవాలన్నమాట. అందులో ఒక ఫీచర్ ఏంటంటే బం కాల్చిన బంకమట్టితో చేసింది ఏది అని అడిగాడు. సో దీనికి ఆప్షన్ వచ్చి మనకి సాక్రోఫాగ్. ఓకేనా? నిస్ట్ అని, డాల్మిన్ అని, మెన్హీర్ అని మనకి ఉంటాయి అన్నమాట. ఇలాగ పాతిన తర్వాత చుట్టూ చుట్టూ రాళ్ళు పెట్టడం, లేకపోతే పాతిన దగ్గర ఇలాగా మీద ఒక రాయి ఇలా పెట్టడం తల దగ్గర, ఇలా టైప్స్ ఉంటాయి అన్నమాట. అవి నేర్చుకోండి, చాలా ఇంపార్టెంట్ బిట్స్ పక్కా వస్తాయి. నెక్స్ట్, చారిత్రక యుగంలో చారిత్ర పూర్వ యుగంలో పనిముట్ల స్వభావాన్ని బట్టి పనిముట్ల స్వభావాన్ని బట్టి కాలాన్ని ఈ క్రమంలో విభజించారు. ఓకేనా? దీని ఆన్సర్ చూడండి. సో దీని ఆన్సర్ వచ్చి ఆప్షన్ వన్. ఓకేనా? రాతి, రాగి, ఇనప యుగాలు. సింపుల్గా మనకు తెలిసిపోద్ది అనమాట. ఏవేవి వాళ్ళకి తెలుసు అన్నది మనం హిస్టరీ స్టార్టింగ్ చదివినప్పుడు మనకి ఏ వాడిన మెటల్ బట్టి మనం చేయొచ్చు, విభజించారనమాట. నెక్స్ట్ ట్వెల్త్ బిట్ చూడండి. ట్వెల్త్ బిట్ ఒకసారి చూడండి. బిల్ల స్వర్గం అనే పాత రాతి యుగ స్థావరం ఏ జిల్లాలో కలదు? బిల్ల స్వర్గం, బిల్ల స్వర్గం, బిల్ల స్వర్గం గుర్తుపెట్టుకోండి, అది కర్నూలు ఒకప్పుడు, ఇప్పుడు నంద్యాల, అందుకే బ్రాకెట్లో రాశాను. ఓకేనా? ఇప్పుడు నంద్యాలకి వెళ్ళిపోయింది, కర్నూలు జిల్లా అనమాట. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ పదమూడో బిట్ చూడండి. దానికి సంబంధించి బ్రూస్ ఫుట్, ఇక్కడే ఒక బిట్ మనకు కూడా యాడ్ అవుద్ది. అక్కడ పరిశోధన చేసింది బిల్ల స్వర్గంలో బిల్ల స్వర్గంలో పరిశోధన చేసింది బ్రూస్ ఫుట్. ఆయన ఏ సంవత్సరంలో పరిశోధన జరిపాడని చూడండి, నెక్స్ట్ బిట్ ఉంది. ఓకేనా? అది మనకి ఎయిటీన్ నైంటీ టూ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పద్నాలుగో బిట్టు, పనిముట్లు ఆధారంగా ప్ర చరిత్ర పూర్వయుగాన్ని పురాతత్వ శాస్త్రవేత్తలు ముఖ్యంగా ఎన్ని రకాలుగా విభజించారు? ఇందాకల్లాగే ఇది కూడా మనకి హిస్టరీలో ఫస్ట్ ఉంటుందన్నమాట. చరిత్ర పూర్వయుగాన్ని ఎలా విడదీశారు అని మనకి ఈజీగా చెప్పవచ్చు అనమాట. ఏం చెప్పొచ్చు? ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం. సో ఆ ఆప్షన్స్ చూడండి. ప్రాచీన అంటే ఏబిడి, ఏబిసి, ఏ ఏడిబి, ఏబి, ఇది కొంచెం వెనక ముందు ఇచ్చాడు కానీ ఇదే ఆన్సర్. ఓకేనా? చూడగానే చెప్పొచ్చు. ఇందులో చాలా వరకు ప్రీవియస్ బిట్స్ కూడా కవర్ అయ్యాయి. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూడండి. లింగషూర్ ప్రదేశంలో తొలి మానవుని రాతిగొడ్డల్ని కనుక్కున్నది ఎవరు?
ఈ సైట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? ఇక్కడే ఫస్ట్ ఎక్స్కవేషన్స్ అనేవి జరిగాయి, తవ్వకాలన్నమాట. అందులో రాతి గొడ్డల్ని ఎవరు కనిపెట్టారు అని అడిగారు. సో దీని ఆన్సర్ ఏంటి చేయండి. దీని ఆన్సర్ వచ్చి Taylor, option two, Meadows Taylor. Fifteenth క్వశ్చన్కి ఆప్షన్ టూ. నెక్స్ట్, భారతదేశంలో ప్లైస్టోసిన్ యుగానికి సుమారు ఎన్ని ఏళ్ల క్రితం మానవుడు ఉద్భవించారని భావిస్తున్నారు? సిక్స్టీన్త్ క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. సో దీనికి ఆన్సర్ వచ్చి మూడు లక్షల సంవత్సరాలు. ఓకేనా? ఎన్ని సంవత్సరాల క్రితం? మూడు లక్షల సంవత్సరాల క్రితం. నెక్స్ట్ సెవెంటీన్త్ బిట్ చూడండి. పూర్వ ప్రాచీన శిలాయుగం నాటి మనుషులను ఏమని పిలుస్తారు? పూర్వ ప్రాచీన శిలాయుగం నాటి మనుషులను ఏమని పిలుస్తారు? దీని ఆన్సర్ నీగ్రోటోలు. ఎవల్యూషన్లో కూడా ముందు వాళ్ళే వచ్చారు. చూడండి ఎంత బేసిక్ బిట్ ఇది. ఇలాంటివి ఇప్పుడు ఇప్పుడు ఉండవులేండి, అప్పుడు ఎక్కువ రిపీట్ అయిన బిట్స్లో ఇది ఉంది. చరిత్ర పితామహుడు ఎవరు? దీనికి అంత టైం కూడా అవసరం లేదు, ఆయన అన్నిటిలో ఉంటాడు, Aristotle, option one. So next question చూద్దాం. లిపి వాడుకలోకి వచ్చిన తర్వాత యుగాన్ని ఏమంటారు? వాడుకలోకి వచ్చిన తర్వాత యుగాన్ని ఏమంటారు? సో ఆప్షన్ వచ్చి మూల చారిత్రక యుగం. చారిత్రక యుగం అని చాలామందికి డౌట్ రావచ్చు, కానీ మూల చారిత్రక యుగం, కన్ఫ్యూజ్ అవ్వకండి. నెక్స్ట్ నెక్స్ట్ బిట్ చూడండి. రాక్షస గుళ్ళు లేదా పాండవ గుళ్ళు. రాక్షస గుళ్ళు అన్నా పాండవ గుళ్ళు అన్నా ఇవన్నీ మనకి మెగాలిత్స్లో వస్తాయన్నమాట. అంటే బృహత్ శిలాయుగంలో ఉంటాయి. అంటే ఇవేంటి? సమాధులు. ఇవి టైప్స్, సమాధుల్లో టైప్స్ అన్నానుగా, ఇదిగో సమాధులు ఆప్షన్ ఫోర్. దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్. నెక్స్ట్, చారిత్రక పూర్వయుగానికి ఈ క్రింది వాటిలో ఎలా నిర్వచించవచ్చు? ఎలా నిర్వచించవచ్చు? ఎలా డిఫైన్ చేయొచ్చు? చారిత్రక పూర్వయుగాన్ని ఎలా చేయొచ్చు? దీనికి మూడు ఆప్షన్స్ చూపిస్తున్నాను అండి. ఇదిగోండి. ఓకే, సింపుల్, లిపి ఉండదు, ఎలాంటి ఎవిడెన్స్ కూడా ఉండదు కదా, అది దాని ఆన్సర్, సెకండ్ ఆప్షన్. నెక్స్ట్, బృహత్ శిలాయుగ యుగ ప్రజలు ఈ క్రింది వాటిలో ఏ పంటని పండించలే అంటే పండించని పంట ఏది అన్నారు. అంటే కల్టివేట్ చెయ్యని క్రాప్ ఏది అని అడిగారు. సో దీని ఆన్సరు గోధుమలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. ప్రాచీన శిలాయుగం, తొలి ప్రాచీన శిలాయుగం, చేతిగొడ్డళ్ళు, చారిత్రక పూర్వయుగం. ఓకేనా? ఆ తర్వాత సెకండ్ది ఏంటి? మధ్య ప్రాచీన శిలాయుగం పెచ్చులు, అది ఓకే. అంతిమ ప్రాచీన శిలాయుగం బ్లేడ్స్, ఇది ఓకే. నవీన శిలాయుగము సున్నపు సున్నముతో చేసిన రాతిగొడ్డలు, ఇది తప్పు, ఇది బాగా వెనక్కి వెళ్ళిపోయింది. సో మనకి సరైన జతలను కరెక్ట్ అన్నాడు కదా, సో కరెక్ట్ ఏంటి? ఇది కూడా రైటే. తొలి ప్రాచీన శిలాయుగంలో చేతిగొడ్డళ్ళు, ఓకే ఓకే ఓకే, ఇది రైట్. సో దీని ఆప్షన్ ఏంటి? అన్నీ రైటే, అన్నీ రైటే ఆప్షన్ ఉంది, ఏబిసిడి. ఓకేనా? అందుకే చెప్పాను ఎవల్యూషన్లోన మనం ఒక్కొక్క యుగం గురించి క్లియర్గా చదువుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. ట్వంటీ ఫిఫ్త్, ఈ క్రింది వ్యాఖ్యల్లో సరికానిది గుర్తించండి. రాంగ్ రాంగ్ చూడమన్నాడు. సో ఇందులో రాంగ్ ఏంటి చూడండి. ఆంధ్రప్రదేశ్లో తొలి మానవుడు కృష్ణా గోదావరి తీరంలో నివసించాడు, ఇది రైటే. కృత్రిమ గృహ నిర్మాణం మధ్య శిలాయుగంలో ప్రారంభమైంది, ఆర్టిఫిషియల్ది, ఇది రైటే. ఆర్టిఫిషియల్ హోమ్ బిల్డ్, ఇది రైటే. కుమ్మరి చక్రము ప్రాచీన శిలాయుగం నుంచి వినియోగంలోకి వచ్చింది, ఇది రాంగ్ అండి. డైరెక్ట్. మధ్య శిలాయుగానికి చెందిన పనిముట్లు ఇవి ఏంటి కింద ఇవి ఉన్నాయా స్టేట్మెంట్స్? ఓకే స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఓకే, మధ్య శిలాయుగానికి చెందిన పనిముట్లు సూక్ష్మశిలలు, మైక్రోలిత్స్. ఓకే, ఇది రైటే. ఓన్లీ సి. ఓకే, ఇది ఆన్సర్ ఆప్షన్ త్రీ. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, కుమ్మరి చక్రం, ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను చూడండి. మనకి కుండల తయారీ అనేది మనకి ఎక్కడ ఉంది? మధ్య శిలాయుగంలో ఉంది, అంటే మీసోలిథిక్ ఏజ్లో ఉంది. ఓకేనా? కానీ అదేంటి కుండల తయారీ, కానీ కుమ్మరి చక్రం అంటే పర్ఫెక్ట్గా కుమ్మరి చక్రం వాడుక అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే నవీన శిలాయుగం నుంచి స్టార్ట్ అని స్టార్ట్ అయింది. నవీన శిల నవీన శిలాయుగం నుంచి స్టార్ట్ అయింది, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ప్రాచీన కాదు, నవీన.
So only C. Twenty sixth bit చూద్దాం. నవీన శిలాయుగం కాలానికి చెందిన బూడిద కుప్పలు, ఓ యాష్ మౌంట్స్, బూడిద కుప్పలు యాష్ మౌంట్స్, దీని మీద బిట్ వచ్చింది. బయలుపడిన ప్రాంతాలను గుర్తించండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ నవీన శిలాయుగానికి ఉన్న ఒక ఇంకో ఫీచర్ ఏంటంటే ఇది బూడిద కుప్పలు అంటారు, యాష్ మౌంట్స్ అంటాం ఇంగ్లీష్లో. సో దీని ఆన్సర్ దీని ఆన్సర్ ఏంటంటే ఇది ఇది ఈ రెండు కాంబినేషన్, ఇది one, answer one, option one. ఈ రెండింటి దగ్గర ఉట్కూరు, పాల్వాయి, ఓకేనా, కుల్గల్ అండ్ పక్లిహల్, పిక్లిహల్ సారీ పిక్లిహల్, ఈ రెండు ఆప్షన్ వన్. నెక్స్ట్, శ్రీకాకుళం జిల్లా వంశధార నదీ తీరాన వెలసి ఉన్న శ్రీముఖలింగ క్షేత్రం క్షేత్రంలో ఏ ఆలయం ఉంది? ట్వంటీ సెవెంత్ బిట్ చూడండి. సో ఇందులో అన్నీ ఉన్నాయి, ఇందులో అన్నీ ఉన్నాయి చూడండి. ప్రకాశం జిల్లా గుండ్లకమ్మ నదిలో పరిశోధనలు చేసింది ఎవరు? ఇది మంచి బిట్. గుండ్లకమ్మ. దీని ఆన్సర్ వచ్చి ఇజాక్, ఆప్షన్ వన్. తొలి మానవుడు రాతగొడ్డలి ఎక్కడ కనుక్కున్నారు? ఇందాకలో ఒక బిట్ అక్కడ వచ్చింది గుర్తుందా, ఎవరు కనుక్కున్నారు అని. అక్కడ అందులోనే ఆ ఆన్సర్ ఉంటుంది. లింగషూర్, లింగపూర్ అని వచ్చింది కానీ లింక్షూర్, లింగషూర్, ఇది బ్రూస్ ఫుట్ అనమాట. ఓకేనా, రాతి గొడ్డలి. నెక్స్ట్, మధ్య శిలాయుగంలో చిత్రలేఖనంలో ఉపయోగించిన జంతువు ఏది? ఏ జంతువు వాడారు అన్నారు మధ్య శిలాయుగంలో. సో దీని ఆప్షన్ వచ్చి ఫోర్, ఎద్దు. ఓకేనా. సో టాప్ థర్టీ బిట్స్, ఇందులోని ప్రీవియస్ ఇయర్ బిట్స్ కూడా కవర్ అయ్యాయి. సో నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించిన ఇంకా థర్టీ బిట్స్ అనేవి చూద్దాం. అవి కూడా ఇంపార్టెంట్ టాప్ థర్టీ బిట్స్ అని. పూర్వ దీనికి సంబంధించిన ముందు అంటే ఎర్లీ స్టేజెస్ అంటారు కదా, వాటికి సంబంధించి చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.